దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. మార్చి తొమ్మిది. ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము. ఫిలిప్పీ మూడు పదకొండు. ఆయన బేతనియను మొదట దర్శించింది లూకా సువార్త పది ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు వచనంలో రాయబడి ఉంది. మరియా మార్తల ఆహ్వానమును పురస్కరించుకొని రెండవసారి ఆయన బేతనియకు పోయెను. మొదటిసారి ఆయన తన ఇష్టానుసారంగా పోయెను. అయితే యోహాను సువార్త పదకొండు మూడులో ఆ ఇరువురు సహోదరులు తమ గృహములో ఉన్న ప్రత్యేక అక్కర కొరకై ఆయనను పిలవనంపిరి. తమ సోదరుడు రోగి అయి ఉండెను. ప్రభువు వెంటనే వారి యొద్దకు రాకపోవటంలో ఎంత దీవెన వారి కొరకు దాచి ఉంచెనో వారు ఎరుగలేదు. మన క్రైస్తవ జీవిత ప్రారంభములో మన రోగం కొరకో లేక ఏదైనా అక్కర కొరకో ప్రభు యొద్దకు వచ్చేదము. మన వ్యక్తిగత సమస్య కొరకే ప్రార్థన చేయుదుము. దేవుని వాక్యములో పునరుద్ధాన శక్తి ప్రపంచములో ఉన్న శక్తులన్నిటికంటే గొప్పదని రాయబడింది. ఫిలిప్పీ మూడు పది. పునరుద్ధాన శక్తిని గూర్చి ఎరుగుటయే పౌలు తన వృద్ధాప్యములో గొప్ప ఆశయముగా నుంచుకొనెను. నన్ను ఇంకొకసారి మూడవ ఆకాశమునకు ఎత్తుమని కానీ నాకు నీ దర్శనమిమ్మని కానీ ఆయన ప్రార్థించలేదు. అయితే ఆయనను ఎరుగు నిమిత్తము, ఆయన పునరుద్ధాన శక్తిని ఎరుగు నిమిత్తము పౌలు ఆశపడెను. మరియా, మార్తా, లాజరు ప్రభువును సన్నిహితముగా నెరగవలననియు ఆయన పునరుద్ధాన శక్తిని గూర్చిన వ్యక్తిగత అనుభవమును పొందవలననియు ప్రభు అయిన యేసుక్రీస్తు బేతనియకు వచ్చెను. Praise the Lord.